కాకినాడ జిల్లా ప్రతిపాడులో నియోజకవర్గ బీఎస్పీ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి అర్జునరావు తన అనుచరులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ కొన్ని సంవత్సరాలుగా ప్రతిపాడు నియోజకవర్గంలో బహుజన్ సమాజ్వాదీ పార్టీని బలోపేతం చేసేందుకు అనేక కార్యక్రమాలు చేపట్టడంతో పార్టీ గుర్తించి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు బక్కా పరణ్జ్యోతి అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుడు మాతా సుబ్రహ్మణ్యం తనని నియోజకవర్గ అధ్యక్షుడిగా నియమించారని తెలిపారు అలాగే జిల్లా అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం ప్రాధాన్యం రెండు క్రిందట ప్రతిపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా బీఎస్పీ పార్టీ తరఫున ప్రకటించారని అప్పటి నుండి నాలుగు మండలాల్లో పర్యటిస్తూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నానన్నారు మన ఎమ్మెల్యేగా పోటీ మనమందరం ఏకమై ఆయనకి మద్దతు ఆయన్ని ఒక నాయకుని ఆయన ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీకి పంపించి మనందరం కూడా ఒక ఉద్యమ కంఠం తోటి ఒక మార్గం తోటి నిదానం తోటి పదంతో మనం అందరం ఆయన గెలిపించుకుని అసెంబ్లీకి పంపించినట్లయితే మనకు దళితులకి ఒక నాయకుడు అంటే ఒక ఉన్నాడు కాబట్టి నాయకుడిని మనము తగ్గట్టుగా మనం నడిపించుకుని నాయకుడి ద్వారా అనేక రకమైన పనులు మనం చేయించుకుని అసెంబ్లీకి పంపించాలని కోరుకుంటున్నాం కోరుకుంటున్నాము గారు బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే గతంలో కూడా కాకినాడ జిల్లా అధ్యక్షులు వారు రాష్ట్ర అధ్యక్షుల వారు కూడా ఆయన సీటు ప్రకటించడం జరిగింది మా నియోజకవర్గం నుంచి ప్రతిపాదన జరిగిన మా దళితులతో పాటు మిగతా పిల్లలన్నిటి వారిని కలుపుకుని మేము ఆయనకి సపోర్ట్ చేస్తామని మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుతూ మీ నాలుగు మండలాల నుంచి కూడా మీ మద్దతు కోరుతూ మీ ఓట్లన్నీ వేసి మా అర్జున్ రాగా గెలిపించాలని కోరు ప్రార్థిస్తున్నాం బిఎస్పి పార్టీ నుంచి నేను గత ఎనిమిది నిలబట్టి నేను అందరూ పనిచేస్తున్నాను ఈ నాలుగు మండలాలు తిరిగి నేను జనాన్ని మరి నా వైపు ప్రతి మండలంలో కూడా అర్జున్ తిరిగి మీరే పోటీ చేయండి మీరు మంచి మనసుతో మీరు మీ గురించి మాకు తెలుసు కాబట్టి జనాలు అందరూ మీకు తప్ప ఎవరు వచ్చినా మేము ఓట్లేమని కూడా నా జనం అందరూ నా మాటిని నన్ను బిఎస్పీ తరఫున మీరే నిలబడండి మీకే ఓట్లు గెలిపెళ్తామని వీళ్ళందరూ నాకు సపోర్ట్ గా చెప్తున్నారండి కాబట్టి నేను ఈ నాలుగు మండలాలు తిరిగి మరి కొండలో పెండ్లు కూడా ఎక్కి ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వెళ్ళి నేను అందరితో మాట్లాడి నేను నా వైపు అందరినీ నేను ఎందుకంటే నా మంచితనం చూసి అందరూ మీకే చేస్తామంటే రెండు వాడు ఎవడ మీకు ఈ డిఎస్పీ తరఫున మేము ఏమంటే మీరు తప్పితే మేము ఎవరికి పోటీ ఇవ్వండి మీ ఉంటే చేస్తామని నా పెదవంతులు నాకు మద్దతు చెప్తున్నారండి కాబట్టి నేను డిఎస్పీ తరఫుని పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేనే అధ్యక్షుడిగా కూడా పనిచేస్తాను అన్న సంగతి మరి మాతా సుబ్రహ్మణ్యం గారికి తెలుసు రాత్రి నాయకులు పరమజ్యోతి గారి కూడా తెలుసు కాబట్టి మరి మీరు ఎవరో కత్తిపల్ల మీటింగ్ ఎత్తి వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఎత్తారంటే మాత్రం నేను ఒప్పుకునేది లేదు నాకు అవన్నీ తెలియవు ఇక్కడ ఏది జరిగినా నా ఆదా జరగాల నాకు తెలియకుండా మీరు ఏం చేసినా అవన్నీ నేను తీసి పక్కన పెడతా అని మీ అందరికీ కోరుకుంటూ ఓకేనా జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం కాకినాడ ప్రతిపాటి నియోజకవర్గం అధ్యక్షుడిగా నన్ను కలుసుకొని మరి నన్నే ప్రకటించారండి గతంలో మరి నేను నాలుగు మండలాలు కూడా తిరిగి నేను అందరినీ ఆకట్టుకొని జనాలతో మాట్లాడి అమ్మ నేను మీకు తోడుగా అండగా ఉంటాను ప్రతిపాటి నియోజకవర్గానికి నన్ను నేను బిఎస్పీ తరఫున పోటీ చేయడానికి మాతా సుబ్రహ్మణ్యం గారు నన్ను ప్రకటించారండి కాబట్టి నేను నాలుగు మండలాలు తిరిగి జనాలతో తిరిగి నేను అందరికీ నేను ప్రతిపాడు నియోజకవర్గానికి కౌతపూడు నుంచి నేను పోటీ చేస్తానమ్మా మీరు అందరూ నాకు మద్దతు ఇవ్వాలని నేను అంతమంది అడిగి నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్